నది ఎంతో పవిత్రమైనది. వర్షపు నీటిని తనలో పొదిగి పట్టుకుని అడవులు, కొండకోనల్లో నుండి వచ్చే వనమూలికల్ని, చెట్లని, ఆ శక్తులన్నిటినీ తనలో దాచుకుంటూ ప్రవహించే శక్తి దేవత నది. అందుకే మనం కూడా పూర్వకాలం నుండి నదిని నదీమ తల్లి అంటూ కొలుస్తున్నాం. నదీ స్నానానికి అంత ప్రాముఖ్యత ఇస్తున్నాం. నదీ స్నానం ఎంతో పవిత్రమైనదని భావిస్తున్నాం. మనకు జూలైలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించిన తర్వాత వర్షాలు పడటం మొదలవుతుంది. అలా ప్రతి నది పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తుంది. జూలై నుండి డిసెంబర్ వరకు ప్రతి నది నిండు ముత్తైదువులా కళకళలాడుతూ ఉంటుంది. మరి అదే మనకు అవకాశం కాబట్టి ఈ సమయంలోనే సమీపంలో ఉన్న నదిలో స్నానం చేసి పవిత్రులు కాగలరు. నేను ఈ సంవత్సరం తుంగభద్ర నది ఒడ్డున వెలసినటువంటి అత్యంత పుణ్యక్షేత్రం మంత్రాలయంలో నది స్నానం ఆచరించాను. మునుపటి వీడియోలో తుంగభద్ర నది గురించిన విషయాలు మీకు వివరించడం జరిగింది. మరి ఈ పుణ్యక్షేత్రం అదే మంత్రాలయం గురించి కూడా తెలుసుకోవాలనంటే స్టే ట్యూన్ టు.